అనుభవం కావాలి, ఏ కులమన్నైనా ఆలోచించాల అనుభవం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కులస్తులు అని చెప్పి నాకేం కోపం లేదు, ఆయన మీద వ్యతిరేకం లేదు, ఆయన శత్రువు కూడా కాదు ఆయన. నేను అనుకున్న అనుభవం ఎవరికి ఉంది వీళ్ళిద్దరిలో అని చెప్పి అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సపోర్ట్ చేశాను. నేను చేసింది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్. రెండు కులాలు కొన్ని కులాలకి పడదంటా ఉంటారు, రెండు కులాలకి పడదు, ఆ కులానికి ఈ కులానికి పడదా అంటే అసలు ఎవరికెవరికి పడదు. ఒక కుటుంబంలో ఇద్దరికే పడదు ఒక్కోసారి, ఒకే కులం ఒకే కుటుంబం ఒకటే తల్లికి పుట్టిన బిడ్డలకే. మా అన్నయ్యని విభేదించి నేను రాలేదు రాజకీయాల్లోకి. మరి అక్కడ ఏ కులం ఆపింది మమ్మల్ని? ఇదేంటంటే ప్రజ మానవత్వం, ఎక్కడ మానవత్వం నేను నిలబడాలి అక్కడ నిలబడతాం. అలాగే ఆగండి, ప్రతిసారి నేను ఏదైనా మాట్లాడితే తెలుగుదేశం పార్టీ గురించి pawan kalyan ఇరకాటంలో పెట్టాలంటే ఏ కులస్తుల చేత మాట్లాడించాలి. pawan kalyan మాట్లాడిన పబ్లిక్ పాలసీ మీద ఎంత బలంగా సమాధానం చెప్దాం కాదు, ఏ కులస్తుడైన ముఖ్యమంత్రి మంత్రిగానో ఎమ్మెల్యే చేత పెడితే ఎవరు బలంగా మాట్లాడతారు?